నమస్తే, welcome to Raj News. నేను విజయ్. మెటా ఆధ్వర్యంలోని వాట్సాప్ భారత్ను వీడతామంటోంది. అవును, మీరు విన్నది నిజమే. అసలు మొత్తంగా దీని వెనుక కథేంటి, ఎందుకు వాట్సాప్ భారత్ని వీడతామంటోంది, ఈ అంశాలకు సంబంధించి అసలు ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. కొత్త IT నిబంధనలతో పనిచేయలేమనైతే వాట్సాప్, అదే మెటా ఏదైతే నిర్వహిస్తోందో ఆ సంస్థ చెబుతోంది. ఈ మేరకు ఢిల్లీ హైకోర్టుకు కూడా విన్నవించింది. IT చట్టం ప్రకారం పనిచేయాలంటే కష్టమని తెలిపింది. ఇక తప్పనిసరిగా పాటించాలంటే భారత్ను వీడేందుకు వెనకాడబోమని స్పష్టం చేసింది. ఇటీవల వినియోగదారుల గోప్యతకు పెద్దపీట వేస్తున్నామని, ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ చేస్తున్నందుకే యాప్ను ఉపయోగిస్తున్నారని వాట్సాప్ అయితే స్పష్టంగా చెప్తోంది. మనందరికీ తెలిసిందే, ఇటీవల కాలంలోనే అంటే కొన్ని నెలల క్రితమే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ అయితే వాట్సాప్ కొత్తగా ప్రవేశపెట్టింది. దీని లాభం ఏంటంటే ఇతరులు హ్యాక్ చేయకుండా లేకపోతే ఇతరులు మెసేజ్లు చూడకుండా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఇది వాట్సాప్ గోప్యతకు సంబంధించి తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరి గోప్యత అత్యంత ఆవశ్యకత అనేటువంటి ఒక నినాదంతో వాట్సాప్ దీన్ని చేసిందని చెప్పుకోవాలి. అసలు మొత్తంగా భారతదేశం కొత్త IT చట్టంలో ఏం చెబుతోంది, ఈ చట్టం వల్ల ఎందుకు వాట్సాప్ మేము భారతదేశంలో ఉండదలుచుకోలేదని ఒక కామెంట్ చేసింది, దీనికి సంబంధించి ఒకసారి పూర్తిగా విశ్లేషణ చేసినట్లయితే భారత ప్రభుత్వం 2021లో కొత్త IT చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. ఈ చట్టంలో మెసేజింగ్ యాప్ చాట్లను ట్రేస్ చేసేలా సవరణ చేశారు. అంటే అంతకుముందు గతంలో ఎవరి వ్యక్తిగత గోప్యతకైనా సరే భంగం వాటిల్లకుండా మెసేజింగ్ యాప్లు కావచ్చు లేకపోతే మెసేజ్లు కావచ్చు ఇతరులు చూడకుండా చట్టం ఉండేది. ఆ తర్వాత మెసేజింగ్ యాప్ల్లో చాట్లను ట్రేస్ చేసేలా కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. వాటిని మొదటిగా ఎవరు పంపించారో గుర్తించేలా కంపెనీలు చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే భారత ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక వాదన వినిపిస్తోంది. భారతదేశంలో ఎక్కువగా అల్లర్లు గొడవలు చోటు చేసుకోకుండా, ఎటువంటి ఫాల్స్ మెసేజ్లు కూడా సర్క్యులేట్ అవ్వకుండా ఇటువంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చామని భారత ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ నిబంధనలపై వాట్సాప్ మాతృ సంస్థ అయినటువంటి ఫేస్బుక్ సుప్రీంకోర్టునైతే ఆశ్రయించింది. దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ కేసును ఢిల్లీ హైకోర్టుకు బదిలీ చేసింది. ఇటీవల విచారణ చేపట్టిన కోర్టుకు వాట్సాప్ తరఫున న్యాయవాది కరియా తన వాదనలు కూడా వినిపించారు. కొత్త IT నిబంధనలు పాటించేలా వినియోగదారుల గోప్యతకు భంగం వాటిల్లేలా ఒత్తిడి చేయడం సరికాదని చెప్పారు. మీ చట్టాలు మీకుండొచ్చు, కాకపోతే ప్రపంచంలో మీరు చేసినటువంటి IT చట్టంలో మార్పులు ఎక్కడా కూడా లేవు. అంటే వ్యక్తిగత స్వేచ్ఛకి లేకపోతే వ్యక్తిగత గోప్యతకి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది మెటా సంస్థ. అది ఫేస్బుక్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, లేకపోతే వాట్సాప్ కావచ్చు, ఈ మూడు కూడా మెటా సంస్థ కిందే వస్తాయి. మూడింటిని కూడా మెటా సంస్థ నిర్వహిస్తుంది. కాబట్టి వ్యక్తిగత గోప్యతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి మా సంస్థ ఖచ్చితంగా ఈ విషయాన్ని ఒప్పుకోదు.
అంటే ట్రేస్ చేసేలా కొత్త చట్టాలు మీరు తీసుకొచ్చినా కానీ దానికి అంగీకరించదంటూ మాత్రం కుండబద్దలు కొట్టేసినట్లుగా చెప్పేసింది. ఇలా చేస్తే వాట్సాప్ ఇండియా నుంచి వైదొలుగుతుందని కూడా కోర్టుకు తెలిపారు. ఒకవేళ మీరు తప్పనిసరిగా చేయాల్సిందే అని మాత్రం చెబితే మేము ఇండియా నుంచి వైదొలగడానికి, అంటే ఇండియాలో తమ సేవలు నిలిపివేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామంటూ వాట్సాప్ చాలా క్లియర్గా చెప్పింది. ఎవరైతే కరియా వాట్సాప్ తరపున లాయర్ ఉన్నారో ఆమె చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మేము అనుకున్నటువంటి ఏదైతే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ దాన్ని మాత్రం మార్చబోము, ఇది ప్రపంచంలో మొత్తం కూడా ఇది ఈ విధంగానే ఉంది, కొత్తగా మీ దేశాని కోసమని మేము మార్చే ప్రసక్తే లేదు, అలాంటి పరిస్థితి వచ్చిన రోజు మేము మీ దేశంలో సేవలు నిలిపివేయడానికి కూడా సిద్ధమంటూ చాలా సుస్పష్టంగా పేర్కొన్నారు. ప్రస్తుతమైతే యూజర్లు పంపుతున్న మెసేజ్ల్లో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ విధానాన్ని పాటిస్తున్నట్లే చెప్పారు. సాధారణంగా కొన్ని మెసేజ్లు వైరల్ అవుతుంటాయి, మనందరికీ తెలిసిందే. అవి ఎటువంటి మెసేజెస్ అయినా కానీ, అది మతపరమైన మెసేజెస్ అయినా, రాజకీయపరమైన మెసేజెస్ అయినా, లేకపోతే ఏదైనా సంస్థలకు సంబంధించినటువంటి మెసేజెస్ అయినా, ఆఫర్స్కి సంబంధించిన మెసేజెస్ అయినా, ఇటువంటివన్నీ కూడా వైరల్ అవుతున్నటువంటి విషయం మనకు తెలిసిందే. వాటిని ముందుగా ఎవరు పంపించారో తెలియజేసేలా IT నిబంధనలు మన దేశంలో కొత్త IT చట్టంలో తీసుకొచ్చారు. అంటే ఫాల్స్ ప్రాపగాండా ఎవరైనా చేయాలనుకున్నా కానీ, లేకపోతే తప్పుడు సమాచారాన్ని ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్లేటువంటి ఒక ఆలోచనతో ఎవరైనా ఏదైనా క్రియేట్ చేసి షేర్ చేసినా కానీ అసలు దాన్ని ఎవరు షేర్ చేశారు అనే ఒక అంశాన్ని మూలం నుంచి తెలుసుకునేందుకు ఈ కొత్త IT చట్టం అయితే ఉపయోగపడుతుంది. దానికి సంబంధించి వాదన కూడా జరుగుతోంది. అసలు మొత్తంగా మెటా సంస్థలో భాగమైనటువంటి వాట్సాప్ ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకోవడానికి వెనుక అసలు ఎందుకు ఇటువంటి ఒక కామెంట్ చేసింది, ఈ మొత్తం అంశాలకు సంబంధించి కొత్త IT చట్టం ఏం చెబుతోంది, దానికి సంబంధించి వాట్సాప్ ఎందుకు వ్యతిరేకిస్తోంది, ఈ మొత్తం అంశాలకు సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి మానస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి మానస్.
విజయ్, మనం చూసినట్టయితే ఇప్పుడు వాట్సాప్ అనేది కీలకమైన యాప్ గా మారిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఓవరాల్ ఇండియాలో అంటే బేసిక్ స్టడీ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళ దగ్గర కూడా స్మార్ట్ ఫోన్ ఉంది. అదే విధంగా మనం చూసినట్టయితే రోజువారీ వర్కర్స్ ఉంటారు, ఎవరైతే కూలి పని చేసుకుంటారో వాళ్ళ దగ్గర కూడా మనం లేటెస్ట్ గా స్మార్ట్ ఫోన్స్ చూస్తున్నాం. ఎందుకంటే మనం చూసినట్టయితే బీజేపీ సర్కార్ ఒక 10 సంవత్సరాల క్రితం తర్వాత క్రితానికి ఇప్పటికి చాలా మారిందని చెప్పుకోవాలి ఈ దేశ పరిస్థితులు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే made in China, made in Japan లాంటి వాటి నుంచి దూరంగా మేడ్ ఇన్ ఇండియా మొబైల్ పరిశ్రమలు కూడా రావడం, అదే విధంగా మొబైల్ కాస్ట్లు కూడా, అంటే స్మార్ట్ ఫోన్ ఒక 5-6 వేలు పెట్టుకున్న, ఒక 8,000 పెట్టుకున్న ఒక స్మార్ట్ ఫోన్ వాట్సాప్ వచ్చే స్మార్ట్ ఫోన్ లభించడం తోటి ప్రతి ఒక్కరి చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఈ మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు లేటెస్ట్ డిజిటల్ యుగం వచ్చిన తర్వాత మనం చూసినట్టయితే ఛానల్స్ అండ్ యూట్యూబ్స్ వీటికి ఎంతైతే డిమాండ్ పెరిగిందో డిజిటల్ మీడియాకు కూడా ఆ రేంజ్ లో డిమాండ్ పెరిగింది. సో ఒక వాట్సాప్ క్లిక్ తోటి అది వాయిస్ మెసేజెస్ కావచ్చు, అదేవిధంగా స్క్రిప్టింగ్ కావచ్చు, అదేవిధంగా చూసుకున్నట్టయితే మొత్తం కొత్తగా చూసుకున్నట్టయితే ఛానల్స్ అని ఇప్పుడు సెలబ్రిటీస్ అప్డేట్స్ కానివ్వండి, అదేవిధంగా పెద్ద పెద్ద మీడియా అప్డేట్స్ కానివ్వండి, డైరెక్ట్ మనకి వాట్సాప్ లోనే లభించే ఒక క్లిక్ లో ఒక క్లిక్ దూరంలో లభించే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. సో ఇట్లాంటి తరుణంలో ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అంటే ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన చాట్ ని ఎవరు కూడా దాన్ని తొంగి చూసే అవకాశం లేకుండా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అనే ఒక పద్ధతిని అయితే మెటా సంస్థ ఉంచడం జరిగింది. కాకపోతే కొత్తగా వచ్చిన IT నిబంధనలు వాటికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే టోటల్ చాట్స్ అన్ని కూడా, అంటే గతంలో కూడా చూసాం మనం, అది యాపిల్ ఐఫోన్ కావచ్చు, అదేవిధంగా కొన్ని అత్యాధునిక ఫోన్స్ లో కావచ్చు, హై రేంజ్ సెక్యూరిటీని ఉన్న ఫోన్స్ లో పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కొన్ని స్కామ్స్ చేయడం జరిగింది. అంటే మనం చూసినట్టయితే ఇప్పుడు లేటెస్ట్ గా అరెస్ట్ అయిన వాళ్ళ విషయాలు, ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఇట్లాంటి వాటిల్లో కూడా చాలా వరకు మనకు ఐఫోన్ గురించి, వాట్సాప్ మెసేజ్ గురించి పూర్తి స్థాయి సమాచారం అందుకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో కూడా సిబిఐ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, అదేవిధంగా ఈడీ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, వీటన్నిటిలో కూడా వాట్సాప్ ప్రధాన అస్త్రంగా ఉన్న తరుణంలో ఈ వాట్సాప్ మెసేజ్లు, వాట్సాప్ చాటింగ్ల ద్వారానే కేసుని పూర్తిగా స్టడీ చేయాలి అనే ఒక కోణంలో అయితే దర్యాప్తు సాగుతుంది. సో దీనికి అనుగుణంగానే IT సవరణలు కూడా జరిగినట్టు మనకు తెలుస్తుంది. కాకపోతే ఈ IT సవరణలకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది మెటా సంస్థ. అయితే దీనిపై ఢిల్లీ హైకోర్టుని కూడా ఆశ్రయించడం జరిగింది. ఒకవేళ దీనికి ప్రభుత్వం గాని అంగీకరించకపోతే పూర్తిగా భారతదేశం నుంచి వాట్సాప్ దూరం అయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
Right, thank you Manas. అసలు మొత్తంగా భారత ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుందనేది కూడా ఒకసారి చూద్దాం. వైరల్ అవుతున్నటువంటి మెసేజ్లతో పాటు వ్యక్తిగతంగా గ్రూప్లో షేర్ చేస్తున్న మెసేజ్ల మూలకర్తలను గుర్తించాలంటే వాటిని డీక్రిప్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎన్క్రిప్ట్ ఏదైతే కొత్త విధానాన్ని వాట్సాప్ తీసుకొచ్చిందో దీనికి పూర్తి వ్యతిరేకంగా ఉండేటువంటి డీక్రిప్ట్ విధానాన్ని అమలు చేయాల్సి ఉంటుంది. లక్షల సందేశాలను ఏళ్ల పాటు డేటాబేస్లో అట్టి పెట్టుకోవాల్సి ఉంటుంది వాట్సాప్. అంటే ఎందుకంటే ఎన్క్రిప్ట్ విధానంలో కొన్ని నిమిషాలకు లేకపోతే కొన్ని గంటలకే ఆ మెసేజ్లు మాయమైపోతుంటాయి. ఆ డేటాబేస్లో ఉన్నటువంటి సమాచారం కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. కానీ అలా కాకుండా భారతదేశం చెప్తోంది ఏంటంటే, భారత ప్రభుత్వం చెప్తోంది ఏంటంటే, గతంలో ఏదైనా నేరాలకు సంబంధించి ఎవరైనా ఏదైనా షేర్ చేస్తుంటే ఫాల్స్ న్యూస్ను వాళ్ళని పట్టుకునేందుకు, ఆ మూలకర్తని పట్టుకునేందుకు ఖచ్చితంగా ఆ మొత్తం సమాచారాన్ని డేటాబేస్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. అది భారత ప్రభుత్వం అడిగినప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి నిబంధన ప్రపంచంలో ఎక్కడా లేదని కరియా కోర్టుకు తెలిపారు. కరియా అంటే ఏదైతే వాట్సాప్ తరపున వచ్చినటువంటి లాయర్, ఆమె చాలా కోర్టుకు చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే ఇలాంటి నిబంధనల ఒక్క భారతదేశంలో తప్ప ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు, ఇలాంటి నిర్ణయం మంచిది కాదంటూ కూడా కరియా అయితే కోర్టుకు స్పష్టంగా తెలిపారు. ఇదిలా ఉండగా మతపరమైన హింస వంటి కొన్ని కేసుల్లో సామాజిక మాధ్యమాల్లో అభ్యంతరకరమైన కంటెంట్ ప్రసారం అవుతున్నప్పుడు ప్రభుత్వ నియమం చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుందని కేంద్రం తరఫు న్యాయవాది అన్నారు. అంటే ఏదైనా మతానికి సంబంధించి అల్లర్లు జరిగినా లేకపోతే దేశంలో ఎక్కడైనా ఇతర అల్లర్లు జరిగినా కానీ ఇటువంటి టైంలో అసలు వీటిని ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు, వీటిని ఎవరు వ్యాప్తి చేస్తున్నారని కనుగొనేందుకు ఇటువంటి ఒక చట్టంలో మార్పులు చేయడం, ఇటువంటి ఒక విధానాన్ని ప్రవేశపెట్టడం మాత్రం ఖచ్చితంగా సబబే, ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా అమల్లోకి రావాల్సిందని కేంద్రం తరఫు న్యాయవాది కూడా కోర్టులో వాదించడం జరిగింది. అందుకోసమే IT చట్టంలో నిబంధన చేర్చినట్లుగా కూడా ఆయన సుస్పష్టంగా వెల్లడించారు. ఇక ఇద్దరి వాదనలు విన్న తర్వాత కోర్టు అయితే విచారణను వేసినట్లుగా మనకు తెలుస్తోంది. IT నిబంధనల్లో పలు అంశాలను సవాల్ చేస్తూ దాఖలైన అన్ని ఇతర పిటిషన్ల విచారణకు ఆగస్టు 14కు షెడ్యూల్ చేసింది బెంచ్. అంటే కేవలం దీనికి ఒక్కదానికి సంబంధించే కాదు, వాట్సాప్కు సంబంధించి ఇతర కేసులు కూడా కొన్ని గతంలో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఒకేసారి పరిశీలిస్తాం, వాటన్నింటినీ కూడా ఒకేసారి విచారిస్తామంటూ కూడా కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఈ కేసును ఆగస్టు 14కు కూడా షెడ్యూల్ చేసింది. ఈలోపు వాదనలకు సంబంధించి పూర్తి సాక్ష్యాధారాలు కావచ్చు, పూర్తి ఆధారాలు కావచ్చు, ఏవైనా ఉంటే మీరు తయారు చేసుకోవచ్చు అంటూ కూడా చెప్పింది. దానికి సంబంధించి పూర్తి వాదనను ఆగస్టు 14న వినిపించాలంటూ కూడా కోర్టు చాలా సుస్పష్టంగా ఆదేశాలైతే జారీ చేసింది. మొత్తంగా చూస్తున్నాం కదా, వాట్సాప్కు సంబంధించి మాత్రమే కాదు, ఒకవేళ వాట్సాప్ దేశం నుంచి వైదొలిగితే ఖచ్చితంగా దాని అనుబంధ సంస్థలైనటువంటి ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ని కూడా భారతదేశం నుంచి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే కొంతమంది విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. అంటే వాట్సాప్ తన వాదన మాత్రం ఖచ్చితంగా బలపరుచుకుంటోంది. ఖచ్చితంగా ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్ట్ ఈ విధానాన్ని మేము కొనసాగిస్తాం, ఒకవేళ కాదన్న పక్షంలో భారతదేశం నుంచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధమని చెప్తున్నారు. మరోవైపు కేంద్రం కూడా తన వాదనలు తాను వినిపిస్తోంది. భారతదేశంలో ఎక్కువగా మత అల్లర్లు లేకపోతే ఇతర అల్లర్లు చోటు చేసుకుంటాయి కాబట్టి దీనికి మూలం ఎక్కడో కనుగొనే ప్రయత్నంలో భాగంగా కేంద్రం ఇటువంటి ఒక సరికొత్త విధానాన్ని కొత్త IT చట్టంలో చేర్చిందని చెప్తోంది. చూడాలి మరి దీనికి సంబంధించి ఆగస్టు 14న మళ్ళీ హియరింగ్ ఉండబోతోంది కాబట్టి ఆ రోజు మరి ఎలాంటి వాదనలు జరుగుతాయి, ఆ రోజు ఎలాంటి నిర్ణయం జరగబోతోందో, ఒకవేళ వచ్చే తీర్పును బట్టి వాట్సాప్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో కూడా వేచి చూడాల్సిందే. ఇది వాటి special drive. Keep watching Raj News.